చేతులకు కాళ్లకు నల్లదారం కట్టుకుంటే దైవానుగ్రహం లభిస్తుంది. మనలో చాలామంది కాళ్లకు నల్లదారాలు, చేతులకు రంగురంగుల దారాలు కట్టుకుంటూ ఉంటారు. మరి ఎలాంటి దారాలు కట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. ఈ video చూసే ముందు శ్రీరామ అని ఒక చిన్న comment చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కాలి మడమ దగ్గర చాలామంది నల్లదారం కట్టుకోవటం మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. పాదాలకు నల్లదారం కట్టుకుంటే అనేక సమస్యలు తొలగిపోతాయని అంటున్నారు. మీరు కూడా మీ కాలికి నల్లదారం కట్టుకోవాలి అనుకుంటే కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. లేదంటే మంచి బదులు చెడు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే పిల్లల చేతులకు, మెడకి, నడుము చుట్టూ కూడా నల్లదారం కడతారు. ఇదంతా ఎందుకు? ఇది నిజంగా ప్రయోజనకరమైనదా అని మీకు ఎప్పుడైనా సందేహం వచ్చి ఉండవచ్చు. కానీ వాస్తవానికి కాలికి నల్లదారం ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఈ ప్రయోజనాలు ఏమిటో ఈ video ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పురుషులు నల్లదారం ధరించాలంటే ఎప్పుడూ కూడా కుడికాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. అది కూడా ఎల్లప్పుడూ మంగళవారం రోజున మాత్రమే నల్లదారం ధరించాలి. స్త్రీలు నల్లదారం ధరించాలంటే ఎప్పుడూ కూడా ఎడమ కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. అది కూడా ఎల్లప్పుడూ శనివారం రోజు మాత్రమే నల్లదారం ధరించాలి. కాలికి నల్లదారం కట్టడం ద్వారా డబ్బు సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఈ పరిహారం డబ్బు కొరత సమస్యలను తగ్గిస్తుంది. మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. మీపై ఉన్న దిష్టి పోతుంది. మీ జీవితంలో చాలా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీకున్న అప్పులన్నీ త్వరలోనే తీరిపోతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నల్లదారాన్ని కట్టేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించాలి. అవి ఏమిటంటే, ముందుగా ఒక నల్లదారాన్ని తీసుకొని దానికి 9 ముడులు వేయండి. ఇప్పుడు ఈ దారాన్ని పూజ గదిలో దేవుని పటాల దగ్గర ఉంచి పూజించాలి. పూజించిన ఈ నల్లదారానికి అత్యంత పవిత్రమైన దైవశక్తి వస్తుంది. తర్వాత పూజ గదిలో ఉన్న దారాన్ని తీసి కట్టుకోవాలి. మీరు నలుపు దారం ధరించిన కాలికి ఇతర ఏ రంగుల దారాన్ని కట్టకూడదు.
జ్యోతిష్య శాస్త్రం సూచించిన విధంగా మంగళవారం లేదా శనివారం శుభదినాలలో మాత్రమే ఈ దారాన్ని కట్టుకోవాలి. ఈ దారాన్ని ధరించిన వెంటనే శని మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే శని ఆశీస్సులు కూడా మీపై ఉంటాయి. నల్ల దారాన్ని కట్టినప్పుడు నుండి కాలక్రమేణా దాని శక్తి తగ్గుతూ వస్తుంది. కాబట్టి నల్ల దారానికి ఉన్న శక్తి రెట్టింపు అయ్యి మీకు మంచి జరగాలి అంటే ప్రతిరోజు మీరు గాయత్రి మంత్రాన్ని తప్పకుండా జపించండి. అమావాస్య లేదా పౌర్ణమి రోజున ఈ నల్ల దారాన్ని కట్టుకుంటే చాలా మంచిదని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఇలా అమావాస్య పౌర్ణమి రోజున కట్టుకోవడం ద్వారా నరుల నుండి వచ్చే చెడు దృష్టి నుండి కూడా ఈ దారం మనల్ని రక్షిస్తుందని భావిస్తారు. ఈ నల్లటి దారాన్ని మగవారు నడుము భాగంలో ధరిస్తే అదృష్టం వరిస్తుంది. చేతి మణికట్టుకు నల్లటి దారాన్ని ధరించకూడదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. శని దోషం మీకు ఇబ్బంది కలిగిస్తుంటే కాలికి నల్ల దారాన్ని కట్టుకోవడం ద్వారా ఏలినాటి శని దోషం వదిలిపోతుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. నల్లదారం కట్టుకోవడం వల్ల మనపై నెగిటివ్ ఎనర్జీ పడదని చాలామంది భావిస్తారు. నల్లదారం వల్ల దిష్టి, చెడు శక్తులు మనపై ప్రభావం చూపవని పండితులు సూచిస్తున్నారు. అలాగే కొన్ని రాసుల వారికి మాత్రమే నల్లదారం కట్టుకోవడం వల్ల శుభం జరుగుతుందని, మరికొందరిలో ఈ నల్లతాడు అశుభాన్ని కలిగిస్తుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి నల్లదారం ఏ రాశి వారికి మంచిది, ఎవరు కట్టుకుంటే వారికి కలిసి వస్తుంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నల్లదారం కేవలం ధనుస్సు రాశి, తులారాశి, కుంభరాశి వారికి మాత్రమే ఎంతో మేలు చేస్తుంది. ఈ రాశి చక్రాల్లో పుట్టినవారు ఎలాంటి సంకోచాలు వ్యక్తం చేయకుండా నిరభ్యంతరంగా నల్లదారాన్ని కట్టుకోవచ్చు. వృశ్చిక రాశి, మేషరాశిలో జన్మించిన వారికి నల్లదారం అస్సలు కలిసిరాదు. కనుక ఈ రెండు రాశుల వారు నల్లదారం కట్టుకోకూడదు. ఈ రాశుల వారు నల్లతాడు ధరిస్తే వీరికి ఎల్లప్పుడూ అశుభాలు, మనశ్శాంతి లేకపోవడం, అధిక ఆందోళనలు కలుగుతాయి. మనం ప్రసిద్ధి చెందిన దేవాలయాల్ని దర్శించినప్పుడు అక్కడ ఎరుపు, నారింజ, పసుపు రంగు దారాలు దర్శనం ఇస్తాయి. అక్కడికి వెళ్ళే భక్తులు ప్రసాదంతో పాటు ఆ దారాలను కూడా కొన్ని చేతికి కట్టుకుంటారు. ఈ దారాలను మౌలి దారాలు అని అంటారు.
ఈ మౌలి దారాలను చేతికి కట్టుకోవడం వల్ల వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు లేకుండా, ఎలాంటి గ్రహపీడ దోషాలు లేకుండా సుఖంగా ఉంటారని ఈ దారాలను చేతికి కంకణంలాగా కట్టుకుంటారు. అలాగే మృత్యుంజయుడుగా వర్ధిల్లుతారని నమ్మకం. అంతేకాకుండా ఎటువంటి చెడు కలలు రాకుండా, భయభ్రాంతులకు గురి కాకుండా ఉండడం కోసం ఈ మౌలి దారాన్ని చేతికి కట్టుకుంటారు. అలా కట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందని, ఎలాంటి పీడకలలు రావని భక్తులు విశ్వసిస్తుంటారు. ఈ దారాలను మగవారు కుడి చేతికి, ఆడవారు ఎడమ చేతికి ధరించడం వల్ల అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. చూసే కళ్ళను బట్టి చుట్టూ ఉన్న లోకం కనిపిస్తుంది. అలాగే చెడు చూపు, అసూయ, వారవలేకపోవడం, ఇలా ఎన్ని పేర్లు చెప్పుకున్నా మనం బాగుంటే చూడలేని వాళ్ళు ప్రభావం మనపై చెడుగా పడుతుందని చాలామంది నమ్ముతారు. ఇలాంటి నమ్మకాలు ఉన్నవారు తప్పక పాటించవలసిన విషయాలు కొన్ని ఉంటాయి. అందులో కాలికి నల్ల దారాన్ని కట్టుకోవడం ముఖ్యమైనది. ఇకపోతే జాతకంలో రాహు కేతు దోషాలు చాలామందికి ఉంటాయి. ఈ రాహువు కేతువు దోషాల వల్ల కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎలాంటి రాహు కేతు దోషాల నుండి విముక్తి పొందడానికి ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఈ విధంగా కనుక మీరు ఈ నియమాలను పాటిస్తే మీపై ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా, దోషాలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా అన్నింటి నుంచి బయటపడతారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.